ఇక్కడ వాళ్ళు ఎవరు దుక్కులు మన ఇక్కడ వాళ్ళు ఎవరంతా ఉన్నారా? ఆల్రెడీ కట్టుకున్నారు. ఏదో ఇల్లు కట్టి చేద్దాం.
సర్పంచ్ నువ్వు ఉండాలి, నీ కా మీ ఊరికి వచ్చిన నువ్వు కానీ
అదే
ఈ రెడీ అవుతుంది రెండు నెలలు.
కవర్ కవర్ అయింది సార్, కట్ట కట్టలేదు సార్. ఎక్కడ పెట్టి చెప్పెట్టి ఎక్కడ పోయి చెప్పావు నువ్వు? మండలంలో నర్రవాడ గ్రామంలో నర్రవాడ పంచాయతీలో బీసీ కాలనీలో తిరుగుతూ ఉన్నాము. ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిన్నటి నుంచి ప్రారంభం చేయడం జరిగింది ఉదయగిరి నియోజకవర్గంలో. వీలైనన్ని ఇళ్ళు, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, అందరూ కూడా ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళని పలకరించి సమస్యలు ఇంకేమైనా ఉన్నాయి సమస్యలు తెలుసుకోవడం. సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలాగే మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో గత సంవత్సరంలో మనం ఏ ఏ కార్యక్రమాలు చేసుకున్నాము, మనం సూపర్ సిక్స్ దాంట్లో మనం ఏ హామీలు అయితే ఇచ్చామో అవి ఎన్ని మనం చేసుకోవడం జరిగింది, వాటన్నింటినీ వివరిస్తూ ప్రతి ఇంటికి తిరగడం జరుగుతూ ఉంది. అపూర్వమైన స్పందన ఉంది, అందరూ హ్యాపీగా ఉన్నారు. కాకపోతే ఇంకా అక్కడక్కడ వారు మనం ఇంటికి వెళ్ళినప్పుడు వారి సమస్యలు కూడా కొన్ని చెప్తున్నారు కాబట్టి మనం అక్కడికక్కడ మనం గవర్నమెంట్ అధికారులతో మాట్లాడి ఆ సమస్యలు కొన్ని సాల్వ్ చేసేదానికి ప్రయత్నం చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం, రికార్డ్ చేసుకుంటూ. ఇలాగే మనం ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా తొంభై ఐదు వేల పైన కుటుంబాలు ఉన్నాయి. రాబోయే నాలుగు వారాల్లో కూడా అందరి ఇల్లు తడుపు గడప ఎక్కాలని, ప్రతి గడపకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ముందుకు పోవాలనే ఆలోచనతోటే మన తెలుగుదేశం పార్టీ నాయకత్వం, అలాగే ఇక్కడ మన మాజీ శాసనసభ్యులు, అలాగే సోదర సమానులు జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు కంభం విజయరామిరెడ్డి గారు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. అలాగే ప్రతి మండలంలో కూడా ప్రతి మండల convener, booth incharge, unit incharge, అక్కడ ఉన్న లోకల్గా ఉన్న గ్రామ కమిటీ అధ్యక్షులు, వారు వెళ్ళినప్పుడు వారితో పాటు వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ, పంచాయతీ సెక్రటరీ కానీ, రెవెన్యూ ఆఫీస్ నుంచి రిప్రజెంటేషన్ కూడా వెళ్తూ ఉన్నారు. సమస్యలు నోట్ చేసుకోవడానికి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఇది ఒక రకమైన ఆపర్చునిటీగా తీసుకొని మనం గవర్నమెంట్ అధికారులు కూడా చెప్తా ఉన్నాను. వాళ్ళతో పాటు మనం కానీ కలిసి తిరగలిగితే కొన్ని సమస్యలు సాల్వ్ చేసిన వాళ్ళు అవుతాము. ఒక్కొక్క వెల్ఫేర్ పూర్తిగా వెల్ఫేర్ అసిస్టెంట్ ఎక్కువ బాధ్యత దీంట్లో కనపడతా ఉంది. రెవెన్యూ సమస్యలు వచ్చి ఇక్కడ ఇక్కడ మేజర్గా మనకి ఇక్కడ మేము బీసీ కాలనీలో తిరుగుతున్నప్పుడు మాకు ఇక్కడ మేజర్గా సమస్య అందరూ చెప్పే సమస్య ఒకటే, ఫారెస్ట్ దీంట్లో ఉంది ఈ ఈ ల్యాండ్ అంతా కూడా. ఈ ల్యాండ్ సమస్య ఇప్పుడు కాదు, ఇది గత ఎన్నో సంవత్సరాలుగా దీన్ని ఎట్లాగా పెండింగ్ ఉండిపోయింది. విజయరామంతో కూడా ఇప్పుడే మాట్లాడడం జరిగింది. సో దీన్ని మనం మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి, మన దగ్గర ఉన్న డేటా ఏంటి, ఆ ఫైల్ ఎక్కడ ఉంది, దాన్ని మూవ్ చేసుకొని ఇంతకుముందు కూడా దీని గురించి ఒకసారి మాట్లాడాం. దీని మీద గట్టిగా వర్క్ చేసి ఈ ఈ సమస్యను పరిష్కారం చేసి వీళ్ళకి, ఎందుకంటే లోన్లు కానీ లేకపోతే ఏ కార్యక్రమం కానీ తర్వాత మన గవర్నమెంట్ వెల్ఫేర్ పథకాలు కానీ అన్నిటి దగ్గర కొంత కొంత ఇబ్బంది వస్తూ ఉంది. వాటన్నిటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి మేము ముందుకు పోతామని చెప్పడం జరుగుతుంది.